తింగభభద్ర డ్రామ్ గేటు కొట్టుకుపోయిన తర్వాత అనేక ప్రాజెక్టులోని గేట్లు ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారుతున్నాయి ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని రాళ్ళపాడు ప్రాజెక్టు పైన ఇవే సందేహాలు ఉన్నాయి ఇరవై ఏళ్ళుగా ఇక్కడ గేట్లను ఆపరేట్ చేయలేదన్నది స్థానికుల రైతులన్నమాట రాళ్లపాడు కందుకూరు నియోజకవర్గంలో ఉన్న మీడియా ఇరిగేషన్ ప్రాజెక్టు పంతొమ్మిది యాభై ఒకటిలో నిర్మించారు ఒకప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో ఉన్నప్పటికీ ఇటీవల జిల్లా పునర్విభజన తర్వాత కందుకూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లాలోకి వెళ్లింది రాళ్లపాడు ప్రాజెక్టు సామర్థ్యం ఒకటి పాయింట్ ఒకటి ప్రాజెక్టు కింద పన్నెండు వేల ఎకరాల ఆయకట్టు ఉంది అనధికారికంగా మరో పదివేల ఎకరాలు సాగుతున్నాయి నూట ఇరవై ఐదు గ్రామాలకు తాగునీరు అందించే రాళ్లపాడు రోళ్లపాడు గుడ్లూరు ఫేస్ వన్ గుడ్లూరు ఫేజ్ టూ స్కీమ్స్ ఈ ప్రాజెక్టులో భాగమై మీడియం రేంజ్ ప్రాజెక్టే అయినప్పటికీ ఈ ప్రాంతానికి చాలా కీలకం అలాంటి ప్రాజెక్టు నిర్వహణపై విమర్శలు ఇరవై ఏళ్లుగా గేట్లకు మరమ్మతులు చేయలేదంటున్నారు ఆయకట్టు రైతులు కొత్త స్పిల్ వేకు అమర్చిన రేడియల్ గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తున్నారు నిర్వహణపై నిర్లక్ష్యం పేరుకుపోవడంతో తుంగభద్ర డ్యామ్ ఎపిసోడ్ తర్వాతైనా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు రైతులు ప్రాజెక్టు కుడి ఎడమ కాలువలకు అవసరమైన మరమ్మతులు చేయించాలని డిమాండ్ చేస్తున్నారు మా ప్రాజెక్టు గతంలో ఐదారు ఏళ్ళ నుంచి ఈ పాత గేట్లు ఎత్తటం లేదు దాన్ని రిపేర్ చేయలేదు గ్రీజు పెట్టడం లేదు దాని ట్రైలు కూడా చూడటం లేదు గతంలో ఏదైనా వర్షం వర్షం వచ్చినా ప్రాజెక్టులో నీళ్లు వచ్చినా ఎత్త కానీ కొత్త తలుపులతోనే ఉపయోగిస్తారు కానీ పాత తలుపులు ఇప్పుడు ట్రైల్ వేయలేదు ఎడవ కాలు అన్నట్టు పొడిగిస్తామన్నారు అది ఇంతవరకు ఏం తీయలేదు ఆ కాలు అంతా దమ్ముంది ఉంది పూడికంతా ఉంది ఈ రాళ్ళపాటు రిజర్వాయర్ మీద చాలా చెట్లు మలిసి విపరీతంగా ఇది అయిపోయి ఉన్నాయి ఆ చెట్లు గురించి ఎవరు పట్టించుకోలేదు ఏ ఎమ్మెల్యే గారు వచ్చినా ఎవరు వచ్చినా గతంలో ఎవరు ఆ చెరువుని గురించి పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు మాకు ఐదు సంవత్సరాల నుంచి పంట లేదండి చాలా ఇబ్బంది పడుతున్నాము ఇప్పుడు ఆ కాలువలు కూడా మామూలుగా మరమతులు చేసి జమ్ము అంత ప్రీతంగా పెరిగిపోయింది చిల్ల చెట్లు కూడా ఎక్కువగా పెరిగిపోయినాయి కాబట్టి దాన్ని జాగ్రత్త చేసి చేయాలని కోరుతాం నేను గత మా ప్రాజెన్స్ కింద మా ఊరు రాళ్లపాడేను ప్రాజెంట్స్ కింద ఉండేవాళ్ళు నేను మా ప్రాజెంటు ఒక ఇరవై సంవత్సరాల అవసరం పంటలు బాగా దిగుబడి వస్తున్నది నలభై వేల ఎకరం ప్రాజెంట్లో ఆయికట్టు ఉన్నది ఆ ఆగికట్టుకు కూడా ఇప్పుడు నీళ్ళు అందే పరిస్థితులు లేదు ఇప్పుడు వచ్చిన సోన్శీల నీళ్ళు వాటర్ వస్తున్నాయి ఆ సోన్శీల వాటర్ కూడా సాలించాలన్నట్టు కావడంలో గత సంవత్సరంలో కూడా పంట లేదు రైతుల ఆందోళనను మాత్రం ప్రాజెక్టు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సుగణాపాలు కొట్టిపారిస్తున్నారు రాళ్ళపాడు ప్రాజెక్టులో ప్రస్తుతం ఏడు అడుగుల వరకు నేరు ఉందని గేట్లకు వచ్చిన ఇబ్బంది ఏదీ లేదని చెబుతున్నారు ఆయన ఓల్డ్ గేట్స్ చూసినవో తెలుసు మేము చూసినాము ఓల్డ్ గేట్స్ను ఏం చేయాలనేది సెలెక్ట్ సీ చీఫర్ మెకానికల్ ఏమని పాల్ పాత గేర్లను ఏం చేయాలా అక్కడ ఏం వాటిని ఎట్లా యుటిలైజేషన్ తీసుకురావాలా అంటే అవి తీసుకొస్తారా తీసుకురారా దాని మీద కంప్లీట్గా వాళ్ళ డెసిషన్ మీద ఆధారపడి ఈ మాటల్లో మరో విషయం బయటకు వచ్చింది ప్రాజెక్టు నిర్వహణలో సిబ్బంది కొరత ఉందని తెలుస్తుంది సిబ్బందిని నియమించాలని ఉన్నతాధికారులు కోరమంటున్నారు ఈ విషయంలో ఎవరి వాదన ఎలా ఉన్నప్పటికీ కందుకూరు నియోజకవర్గంలోని కీలక ప్రాజెక్టుపై ఆయకట్టు రైతుల సందేహాలను నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది రేపటి రోజున చేతులు కాలేక ఆకులు పట్టుకోకుండా ముందే జాగ్రత్త పడాలని సూచిస్తున్నారు